హలో ఆల్, అందరికీ ఇదేంటి అనుకుంటున్నారా? ఇది వచ్చేసి శ్రీరామనవమికి మా కాలనీలో డెకరేషన్ చేస్తున్నాం ఇలా చిలకలతో అనమాట. సో ఇక్కడ వచ్చేసి అంతా డెకరేట్ చేయడానికి పూలమాలలు, బంతి పూల మాలలు, ఇట్లా మధ్య మధ్యలో హ్యాంగ్ చేయడానికి చిలకలు అనమాట. తర్వాత వచ్చేసి ఆ ఫెస్టివల్ రోజు ఇట్లాగా అంటే I mean volunteers అందరూ ఇట్లా సేమ్ డ్రెస్ వేసుకొని దిగారనమాట. నేను కూడా చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్స్తో సరదాగా ఫొటోస్ దిగాను. ఇది వచ్చేసి నేను సింగిల్గా మండపం మీద డెకరేషను స్వామివారి దగ్గర దిగాను అనమాట. ఆ రోజైతే చాలా బాగుంది. కళ్యాణం అయితే బాగా జరిగింది. ఇంకా మా హస్బెండ్తో పిల్లలతో కూడా పిక్స్ దిగాను. కళ్యాణం అయితే మాత్రం రాముల వారి కళ్యాణం చాలా బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసి భోజనాల దగ్గర అన్నదానం జరుగుతుంది కదా, అట్లా అనమాట. కళ్యాణం అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి జై శ్రీరామ్ అని చెప్పేసి ఇట్లా వేసుకొని దిగాము. ఈమె వచ్చేసి హారికా చందు యూట్యూబరు. ఆవిడ ఆవిడ కూడా మా కాలనీ అక్కడికి వచ్చినప్పుడు దిగిన పిక్స్ అనమాట. ఇంకా మా పాప ఒక ఫ్రెండ్ వాళ్ళ బాబుని ఎత్తుకుంది. అండ్ ఆ ముందు రోజు డెకరేషన్ అన్నీ ఇట్లా డెకరేషన్ అంతా చేసామన్నమాట. సో అవన్నీ ఇట్లా వీడియోస్ పిక్స్లా నేను తీసాను అనమాట. ఫైనల్గా శ్రీరామునికి రాముల వారి కళ్యాణం అయితే చాలా చాలా బాగుంది. ఇదే మెయిన్ కమ్యూనిటీ హాల్. ఇది వచ్చేసి పార్క్లో ఉంటుంది అనమాట. సో ఇలా లోపల అంతా కూడా డెకరేట్ చేశారు. అది మధ్యలో హ్యాంగ్ అవుతున్నాయి కదా చిలకలు, అలా అంతా హ్యాంగ్ చేశారనమాట. ఇంకా చిలకలను పెట్టి అలా పూల మీద మేము సరదాగా పిక్స్ తీసాము డెకరేట్ చేసినప్పుడు. ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత ఊరేగింపు ఉంటుంది కదా, అందరికీ అక్షింతలు పువ్వులు అన్నీ ఇస్తూ ఇంకా ఊరేగింపు చేసామన్నమాట. అంతా ఊరేగింపు అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళాము. సో ఇక్కడ వచ్చేసి అందరూ జై శ్రీరామ్ అని అంటూ స్టేజ్ మీద ఉన్నాము. ఇది స్టార్టింగ్లో ఊరేగింపు స్టార్టింగ్లో అనమాట. స్వామివారిని మండపం నుంచి బయటకు తీసుకొచ్చేటప్పుడు ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఊరేగింపు అన్ని స్ట్రీట్స్ తిరిగిన తర్వాత ఫైనల్గా విగ్రహాలను గుళ్ళో ఇచ్చేసామన్నమాట. సో ఎంతైనా రాములవారి కళ్యాణం కాబట్టి మేము చెప్పులు లేకుండా అలా ఊరేగింపుకి వెళ్ళి అందరి దగ్గరికి వెళ్ళి అక్కడ కళ్యాణంలో జరిగిన అక్షింతలు అండ్ పువ్వులు అందరికీ అందరికీ ఇస్తూ ఊరేగింపు అయితే చాలా బాగా జరిగింది. ఎంతైనా ఇలాంటి దేవుడి కార్యాలు అయితే చేయాలి అనిపిస్తుంది. చాలా బాగా చాలా బాగా జరిగిందనమాట. అండ్ ఇది వచ్చేసి ఇందాక చెప్పా కదా, ఆల్రెడీ ముందు రోజు డెకరేషనే. ఇందాక కొన్ని పిక్స్ వచ్చినాయి, ఇప్పుడు వీడియోస్ అనమాట. సో మా కాలనీలో శ్రీరాములు వారి కళ్యాణం అయితే ఇలా జరిగింది. అంటే కళ్యాణం వీడియోస్ కళ్యాణం చేస్తున్నప్పుడు కళ్యాణం చూసాం కాబట్టి నేను తీయలేదు.
అంటే ఉన్నాయి కానీ ఇంకా అవైతే అప్లోడ్ చేయట్లేదు. సో ఇదైతే ఆ రోజు చిలకలు హ్యాంగ్ చేసినప్పుడు, ఇదంతా ముందు రోజు నైట్ అనమాట. రేపు శ్రీరామనవమి అనంగా అందరూ కలిసి చక్కగా డెకరేషన్ చేశారనమాట. ఇలా అప్పుడప్పుడు ఫెస్టివల్స్ అప్పుడన్నా అందరూ కలుస్తూ ఉంటారు కాబట్టి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ చిలకలు అయితే మాత్రం నాకు సూపర్గా నచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇక్కడే అందరికీ కమ్యూనికేషన్ అన్నీ అవుతూ ఉంటాయి, అందరూ పరిచయం అవుతారు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. Thanks for watching. ఇంతకీ రాముల వారిని మీరు చూడలేదు కదా, సో ఇదిగోండి ఇట్లా అనమాట ఫైనల్గా. యాక్చువల్గా ఇదైతే మా కాలనీలో ఫస్ట్ టైం జరుగుతుంది. ఇదిగోండి స్టేజ్ డెకరేషన్ ఇట్లా అనమాట. చూసారా రాముల వారు ఎంత అందంగా ఉన్నారు. అసలు మండపము కానీ దేవుడు కానీ అన్నీ అన్నీ చాలా అంత భక్తి భావంతో నిండిపోయింది. ఇంకా ఫైనల్గా మా ఫ్రెండ్స్తో ఫొటోస్ దిగితే బాగోదు కాబట్టి దిగేసాం. అండ్ ముందు రోజు గేట్ దగ్గర నుంచి ఎలా డెకరేట్ చేసాము అనేది అలా పిక్స్ తీసామన్నమాట. సో ఇదే రేపటికి ఏర్పాట్లు అని. సారీ, ఇందాక ముందే thanks for watching చెప్పాను, I'm very sorry.